Naga Chaitanya కెరీర్లోనే biggest blockbuster on the వేలో ఉన్నట్టు కనిపిస్తోంది. యువ సామ్రాట్ ఇప్పుడు thandel అనే సినిమాలో సినీ సముద్రం మీద బాక్స్ ఆఫీస్ వేటకు బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. కార్తికేయ సిరీస్తో గొప్ప విజయాన్ని చవిచూసిన దర్శకుడు చందు మొండేటి ఈ సినిమాకు తండేలాగా నిలబడ్డాడు. thandel అంటే స్వచ్ఛమైన శ్రీకాకుళం యాసలో కెప్టెన్ అని అర్థం. పడవను కానీ ఒక మినీ ఓడను కానీ ముందుండి నడిపే కెప్టెన్ లాంటి వారిని thandel అని పిలుస్తారు. ఇప్పుడు ఇదే టైటిల్ని చైతన్య సినిమాకు కూడా కన్ఫర్మ్ చేశారు. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాలో sai pallavi హీరోయిన్గా నటిస్తుంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన టీజర్ కొన్ని నిమిషాల ముందు విడుదలైంది. ఇందులో శ్రీకాకుళం నుంచి బయలుదేరిన పడవ అనుకోకుండా పాకిస్తాన్ చేరడం, అక్కడ thandel జట్టు మొత్తం బందీలుగా ఇరుక్కుపోవడం, పాక్ అధికారులకు naga chaitanya ఇచ్చే ధమ్కీలతో టీజర్ మంచి జోష్ మీద సాగింది. చివర్లో సాయి పల్లవిని చూపిస్తూ ఇది కేవలం కమర్షియల్ సినిమానే కాదు, మనస్సును హత్తుకునే ప్రేమ కథ కూడా అంటూ డైరెక్టర్ చందు మొండేటి జస్టిఫై చేశాడు. గీతా ఆర్ట్స్ బ్యానర్ ప్రౌడ్గా నిర్మిస్తున్న ఈ సినిమాలో naga chaitanya లుక్ అయితే అద్దిరిపోయింది. ఇక శ్రీకాకుళం యాసలో చేయి చెప్పే డైలాగులు ఒకప్పటి నాగార్జునను గుర్తు తెచ్చాయని అక్కినేని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పటి వరకు లవర్ బాయ్ క్యారెక్టర్తో ఆకట్టుకున్న naga chaitanya ఇప్పుడు ఏకంగా పాకిస్తాన్ను ఏరిపారేసే కంటెంట్ వైపు తన కంపాస్ను కలిపాడు. అయితే ప్రేమం కాంబో కావడంతో చందు చైతు కాంబినేషన్ మీద, లవ్ స్టోరీ కాంబినేషన్ కావడంతో చై sai pallavi జోడీ మీద ఈ టీజర్తో భారీ అంచనాలు ఏర్పడ్డాయి.